సత్తెనపల్లిలో వంటింట్లో గ్యాస్ ఫైర్ అయినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కార్యక్రమం. ఇక పూర్తి సమాచారం మేరకు అగ్నిమాపక వారోత్సవాల భాగంగా పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం సత్తెనపల్లి పట్టణంలో మంగళవారం సాయంత్రం 5 గంటల సమయంలో పట్టణ అగ్నిమాపక కేంద్రాధికారి సుబ్బారావు ఆధ్వర్యంలో రెండో రోజు ఎస్జీ అపార్ట్మెంట్ నందు వంటింట్లో గ్యాస్ ఫైర్ అయినప్పుడు ఎలా ఎదుర్కోవాలి అనే అంశంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అలానే అంకమ్మ తల్లి గ్యాస్ గోడౌన్ సిబ్బందికి, ఆఫీస్ సిబ్బందికి అగ్ని ప్రమాదం సంభవించినప్పుడు ఎలా ఎదుర్కోవాలో అనే అంశంపై కూడా అవగాహన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిబ్బంది శ్రీనివాసరావు, రామకృష్ణ, మోహన్ బాబు, శ్రీనివాసరావు, సుబాని, నాగేశ్వరరావు నాయక్, బాజీ మరియు అంకమ్మ తల్లి గ్యాస్ ఏజెన్సీ అధినేత నాగమల్లేశ్వరరావు, ఎస్జీ అపార్ట్మెంటు ప్రెసిడెంట్ వెంకటేశ్వర్లు, సెక్రటరీ కోటీలు తదితరులు ఈ కార్యక్రమంలో భాగంగా పాల్గొనడం జరిగింది.